SV8 news Telugu ఛానల్కి స్వాగతం. త్వరలో జరగబోయే స్థానిక సంస్థలఎన్నికల్లో బిఆర్ఎస్ పార్టీ సత్తా చాటాలని ఉమ్మడి కృష్ణా మాగనూరు మండల బిఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించి త్వరలో జరిగే ఎన్నికల్లో పల్లె పల్లెల్లో కాంగ్రెస్ పార్టీ పతనానికి నాంది పలకాలని కృష్ణా మండల బిఆర్ఎస్ పార్టీ యూత్ అధ్యక్షుడు వై తిమ్మప్ప పిలుపునిచ్చారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి కాసి, హామీలు ఇచ్చి కాసి, మోసం చేసి, గద్దె మీద ఎక్కి కాసి, మనకి నడుము మీద దన్ను కాసి ఈరోజు పరిపాలన చేస్తుంది. కాబట్టి ఈ విధంగా కాకుండా మనం అంతా కార్యకర్తలము వచ్చే ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో అందరు కష్టపడి పనిచేసి, అందరు కలిసిపోయి కాసి గట్టిగా పని చేసుకుంటే మనకు అధికారం వస్తుంది. మనకు అధికారం ఉంటే మనం ఎన్నో చేసుకోవచ్చు. ఇప్పుడు అధికారం లేకుంటే ఎక్కడో పోయి కూర్చుంటే మనకి ఎక్కడో ఉంటుంది. కాబట్టి ఆ విధంగా కాకుండా అందరూ ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేసి కాసి అధికారం తీసుకొని కాసి మన సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయి కాసి మన పరిపాలన మనం కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.